స్థానిక వై జంక్షన్ షాడే స్కూల్ క్యాంపస్కు ఆనుకుని ఉన్న లూథరన్ క్రైస్తవ ఆస్తి ప్రదేశంలోకి ఒక ప్రైవేట్ ఆసుపత్రికి చెందిన కొందరు వ్యక్తులు అక్రమంగా ప్రవేశించి నిర్మాణ కార్యక్రమాలు చేపడుతున్నారని రాజమండ్రి లూథరన్ క్రైస్తవ ఆస్తుల పరిరక్షణ J A C convener Reverend G Nelson Babu ఆరోపించారు. The Rajahmundry press క్లబ్లో శుక్రవారం జరిగిన విలేకరుల సమావేశంలో నెల్సన్ బాబు మాట్లాడుతూ రెండు వేల పదకొండులో అక్రమంగా షాడే స్కూల్ క్యాంపస్లో ఉన్న పదహారు వేల గజాల స్థలాన్ని లూథరన్ సంఘానికి చెందిన అధికారులు స్వలాభం కోసం లీజుకు ఇచ్చారని, తాము ఆందోళన చేపట్టగా అక్రమ లీజును రద్దు చేశారని, గుంటూరు, రాజమండ్రి కోర్టులో కేసులు కూడా నడుస్తున్నాయన్నారు. ఎటువంటి అనుమతి లేకుండా తాము సబ్ లీజ్దారులమంటూ కొందరు వ్యక్తులు దౌర్జన్యంగా ప్రవేశించి నిర్మాణాలు చేపడుతున్నారని ఆరోపించారు. లీజు రద్దు చేయాలని సబ్ రిజిస్ట్రార్కి విన్నవించినప్పటికీ తిరస్కరించారని, దీనిపై కూడా కోర్టులో కేసులు వేశామన్నారు. అధికారులు ఇప్పటికైనా స్పందించి అక్రమంగా ప్రవేశించిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని, షాడే విద్యా సంస్థను పునరుద్ధరణ చేయాలని, జిల్లా రిజిస్ట్రార్ చర్యలు తీసుకోవాలని, ఈ అక్రమ రిజిస్ట్రేషన్ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఆయన స్పందించకపోతే రిజిస్ట్రార్ కార్యాలయం వద్ద ధర్నా చేస్తామని హెచ్చరించారు. సమావేశంలో జేఏసీ నాయకులు M Shyam Sundaram, K Salman Raju, Sudarshan Rao, R Prasanna Kumar, Arthur Paul, M Richard Shyam, D Prem Kumar తదితరులు పాల్గొన్నారు.
లీజు తీసుకున్నాం, సబ్ లీజుకి అని చెప్పేసి వారు క్లెయిమ్ చేస్తూ ఉన్నారు. మేమేమన్నామంటే అసలు ఈ నాలుగు కేసులోనూ ఎప్పుడు కూడా వారు మేము కేసులో ఉన్నామని చెప్పేసి రాలే. ఇప్పుడు వారు వారు నిజంగా రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే మా నాలుగు కేసులో మాకు ఉందని చెప్పేసి రావాలి, రాలేదు. అలా రాకుండా డైరెక్ట్గా గ్రౌండ్లోకి వెళ్ళిపోయి దౌర్జన్యంగా వెళ్ళిపోయి రౌడీల్ని ఎంప్లాయ్ చేసి రౌడీలను ఉపయోగించి వాళ్ళు ఏం చేస్తున్నారంటే భయభ్రాంతులు చేసేసి లోపలికి వెళ్ళి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. లాస్ట్ టైం ఏదో చేశారు, చేస్తే మళ్ళీ మా మా యొక్క జేఏసీ సభ్యులు ఇక్కడ శ్యామ్ గారు ఉన్నారు, వాళ్ళు తర్వాత జాన్సన్ గారు వీళ్ళందరూ వెళ్ళి వాళ్ళు ఆపారు. ఆపితే వెళ్ళిపోయారు వాళ్ళు. కానీ they stayed there for a month, ఒక నెలంతా కూడా కాంపౌండ్లో ఉండి తిని తాగి ఇష్టానుసారంగా చేశారు వాళ్ళు. సరే అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయారు. పీస్ఫుల్గా సెటిల్ అయిందని అనుకున్న సందర్భంలో మళ్ళీ నాలుగైదు రోజుల క్రితం మళ్ళీ వాళ్ళు లోపల ప్రవేశించి చిన్న కన్స్ట్రక్షన్ ఏదో చేస్తూ ఉన్నారు. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం, మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఈ సందర్భంగా ప్రజా సంఘాలు మాకు మద్దతు ఇవ్వాలని, రాజకీయ నాయకులు కూడా మాకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి, పార్టీలు మాకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. I will go around. తప్పనిసరిగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. దీన్ని ఇలాగ వదిలిపెట్టేసే ప్రసక్తి ఏమీ లేదు. ఏమైనా సరే కూడా మేము ఈ ఆందోళన ఉధృతం చేస్తామని మీకు చెప్తున్నాను. ఇంటెన్సివ్ చేస్తాం.